ఇవి పిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతాయి. పిల్లల పెరుగుదలలో వారికి అందించే పోషకాహారం కీలక పాత్ర పోషిస్తుంది. చక్కని పోషకాహారం పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచడమే కాకుండా వారి ఎదుగుదలకు సహాయపడుతుంది. అలాగే వారిలో రోగ నిరోధక శక్తిని పెంచి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. కొన్ని పదార్థాలను చిన్నారుల డైట్లో చేరిస్తే వారి జ్ఞాపక శక్తి పెరిగే అవకాశం ఉంది. పిల్లల డైట్లో ఇవి చేర్చండి. పెరుగులో ప్రోటీన్తో పాటు B12, zinc, selenium అలాగే పాలిఫెనాల్స్ ఉన్నాయి. ఇవి చిన్నారుల మెదడు షార్ప్గా పనిచేయడానికి సహాయపడతాయి. బచ్చల కూర, పాలకూర వంటి ఆకుకూరలు, కూరగాయలను పిల్లల డైట్లో ఉంచాలి. వీటిలో ఉండే విటమిన్లు E, K, folate, carotenoids, flavonoids వంటి పోషకాలు పిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతాయి. జొన్న, మిల్లెట్, మొక్కజొన్న వంటి తృణధాన్యాలలో విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. ఇవి చిన్నారుల్లో మెదడు అభివృద్ధికి దోహదపడతాయి. డ్రై ఫ్రూట్స్లో ఒమేగా 3 పుష్కలంగా ఉంటుంది. ఇది మెదడుకు మేలు చేసి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. అరటి పండులో ప్రోటీన్, ఐరన్, కాల్షియం వంటి పోషకాలుంటాయి. ఇవి పిల్లల్లో జ్ఞాపక శక్తిని వృద్ధి చేస్తాయి.